కాకినాడలో ఏలేటి వాసు గారి ఆఫీస్ ఉందన్నమాట. అచ్చంపేట జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వస్తే పోర్టు పోయే రోడ్లో ఉంటుందన్నమాట. మార్నింగ్ వెళ్ళా, ఆఫీస్ తీయలేదు. అన్నగారికి ఫోన్ చేస్తే బయటికి వెళ్ళినా, వచ్చినా కలుస్తా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే నా బండి కాడికి రావడం జరుగుతుందన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మనలాంటి డ్రైవర్లని అంత పెద్ద హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చి కలవడం అనేది చాలా సంతోషకరమైన విషయం అన్నమాట. కలిసినాక మళ్ళీ చేస్తా. అన్నగారు బండి వేసుకొని నా దగ్గరికి రావడం జరిగిందనమాట. అక్కడి నుంచి ఇద్దరం కలిసి బండి మీద ఆఫీస్కి వెళ్ళినామన్నమాట. అన్నగారికి అయితే నేను వెళ్ళటంతో డ్రైవర్ల గురించి, మీటింగ్ గురించి వివరించడం జరిగింది. అలాగే పొద్దున నాకు ఒక ప్రాబ్లం ఎదురైందన్న, ఈ గ్రూప్లో నన్ను రిమూవ్ చేశారు మనం మీటింగ్ గురించి మాట్లాడుతుంటే అని చెప్పేసి అన్నగానే అన్నగారు వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది.
ఏం చేస్తా ఉన్నది, ఇప్పటి వరకు ఏం చేసింది అనేటువంటి కొన్ని విషయాలు నేను మీకు చెప్తామని ఫోన్ చేశాను.
జరగబోయే మీటింగ్ గురించి మాట్లాడి అక్కడి నుంచి మండపేట లోడింగ్ అయితే వెళ్ళాను. రైస్ రోడ్ వేసుకొని మనం కేరళ వెళ్ళాలన్నమాట. బయలుదేరడం జరిగింది. అప్సరసల టోల్గేట్ దాటేసిన అనమాట. హుజునార్ బయలుదేరాను నేను. Bye friends.